జడేసేది ఎప్పుడు నేర్చుకున్నాను నేను? చిన్న ఎన్నో క్లాస్ అప్పుడు నేర్చుకున్నావా?
నేను పెళ్ళైనాక నేర్చుకున్నా.
అంతకుముందే ఎవరు వేస్తున్నారు?
అంతకుముందు కన్నా ఒకరి దగ్గర వేసుకుంటున్నా, ఎవరంటే వాళ్ళు
మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళ కన్నా
మగవాళ్ళ కాడ.
ఎవరైనా వేసేవాళ్ళు ఉన్నారా ఆ విధంగా నీకు?
మగవాళ్ళ కాడ వేసుకుంటారు జడ.
ఎవరైనా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటే వేస్తారేమో, ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే. లేరా ఎవరా? నేనైతే చాలా మందికి వేస్తున్నాను తెలుసా?
అంటే
నేనైతే చాలా మందికి వేస్తున్నాను.
జల్లా
ఎట్లా ఉంటే నైట్ చేసుకోవాలి కాబట్టి.
నువ్వంటే ఆడపిల్లలు కూడా కర్రెత్తుకుని జరగలు ఆడుకునేది ఒకటి వేసుంటావు. మనగాడ ఊరి పేర్లు చెప్పాము కొంచెం ఎంత
పేర్లు చెప్తే మళ్ళీ ఇంకేమైనా మళ్ళీ కాపురం కూలిపోతుందా?
కూలిపోవాల్సింది.
మనే కాదు వాళ్ళవి, వాళ్ళు వాళ్ళ మొగుళ్ళు వచ్చేసి నా మీదకి యుద్ధానికి వచ్చేసి.
ఎందుకో నేను చెప్తాను కానీ ఏదో ఒకటి
ఏమని ఏమని చెప్తావా?
వచ్చినప్పటికీ.
ఎట్ట సర్దుకోంబోండి అంటావా? సర్దుకోంబోండి అంటావా?
ఎందుకు అమ్మ జరుగుతున్నావు నువ్వు?
ఏమే ఏమారుతావు? చూ ఎప్పుడు చూసినా మరి అడుగుండేది అప్పుడే, ఎందుకు ఎందుకు తిరుగుతున్నావు అనేసా?
నేను ఎందుకు అడుగుతానా?
నువ్వు ఎప్పుడు అడుగుతున్నావు? అదే అప్పుడు అడుగుండేది చెప్పుకుంటాను సమాధానమా?
అప్పుడు అడగను కదా, అప్పుడు అడిగే హక్కు నాకేం లేదు.
ఇప్పుడు మాత్రం ఏమవుతున్నదా? ఎవరి జీవితం వాళ్ళది నువ్వేగా చెప్తున్నావా?
టైం అయిపోయిందమ్మా.
ఏనైనా చెప్పా. ఇప్పుడు అదే చెప్తున్నావా? ఎవరి జీవితం వాళ్ళది నువ్వే చెప్తున్నావా? అదే చెప్పలేదా?
ఆడపందం అంతా లెక్కలు పెట్టేసి
ఎందుకు చుట్టు చుట్టేస్తున్నావు జర్నీ ఆ విధంగా? పొడుగ్గా కనిపిస్తానేసా?
ఆడగడ పోయా ముడేసుకోవాల్సిందే కదా.
ఒరే అంత కొంచెం జడ అయిపోయింది నీదే. పొడుగ్గా వచ్చేది జడని మా చుట్టు చుట్టూ వేసినావే, దిష్టి పోతుంది అనేసా?
అంతే. పొడవుంటే దిష్టి పెట్టేస్తారనే.
మనిషి ఏమో పొట్టు అది మా జడ ఏమో పొడుగు అనేసా? భలే తెలివినైనా నీకా? ఎట్లా నీకు? చాలా కష్టపడుతున్నామ్మా, గబగబా పనులు చేసుకొని పొద్దున్నే మళ్ళా డ్యూటీకి పోయి కంపెనీ పనికి పోయేసి వచ్చి మళ్ళా సాయంత్రం పని చేసుకొని ఎట్లా పాపం చాలా కష్టపడుతున్నావు నువ్వు.
ఏందే నేను గీస్తాలే, టైం అయిపోయింది కదా.
అది గీస్తావా లక్ష్మీ లేక?
పాపం మా ఆవిడ కష్టపడి పని చేసుకొని ఇంట్లో పని చేసి నాకు అన్నం వండి పెట్టేసి డ్యూటీకి బయలుదేరుతుంది. చాలా కష్టం మా ఆవిడ. మనిషి పట్టుకునే కదా గబగబ పనులు హుషారుగా చేస్తుంది. మనిషి హుషారు ఎక్కువ, మాటలు ఎక్కడైనా కానీ మాటలు రాజీ చేస్తుంది ఎవరికాడైనా కానీ. జాగ్రత్తగా ఉండాలి, ఎవరు మాట్లాడినా మా ఆవిడతో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీ యొక్క రహస్యాలన్నీ బయట లాగేస్తుంది. ఎటువంటి రహస్యాలు ఉన్నా కానీ మా ఆవిడ దగ్గర నిలబడు, ఎంక్వైరీ చేసి ఎట్లా వాడు సిబిఐ మారుగా వేసి వేసి లాగేసి మొత్తం డేటా అంతా బయట లాగేస్తుంది. అదే మా ఆవిడ స్పెషాలిటీ. ఏం చేస్తాను నేనా?
ఇది పసుపు
ఎందుకు
నొప్పి కాలు పని
కాళ్ళు నొప్పి పడినావా? సరే సరే.
నాకు పూస్తే.
మరి కాలు దెబ్బ తగిలినా కానీ డ్యూటీకి వెళ్తున్నది, పనికి వెళ్తున్నది మా ఆవిడ. పట్టేసుకొని పసుపు వేసుకొని చాలా కష్టపడుతుంది. అంతే, ఎవరైనా సంసారం అంటే తప్పదు, అంతే కదా? నేనైనా అంతే కదా? సరిపోయిందిలే, చాలులే. కడుక్కో. కాళ్ళు కుంటా పోతున్నది పాపం బిడ్డ. కుంటతా పోతున్నావే. అంతే, లంచ్ బ్యాగ్ ఎత్తుకొని బయలుదేరేస్తావా?
ఇచ్చాడా పోసి ఇచ్చాడా
లంచ్ బ్యాగా? Okay okay. ఆ విధంగా రోజు ప్రతిరోజు ఇంట్లో పని చేసి అలా కంపెనీ డ్యూటీకి వెళ్తుంది.
లక్ష్మి అక్కడ.
సరే నేను సాయంత్రం వస్తుంది అన్నమాట ఆరు గంటలకి. ఓకే బాయ్ నాయనా.
బాయ్.